ప్రపంచ యాంటీ డ్రగ్స్ దినోత్సవాన్ని ప్రోత్సహించుకొని డ్రగ్స్ రహిత సమాజం కోసం మిషన్పరివర్తన అనే నినాదంతో warangal MGMజంక్షన్ నుండి పోచం మైదాన్ జంక్షన్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఇప్పటికే ప్రభుత్వాలు డ్రగ్స్ పూర్తిగా నిషేధించాయని, మన మన వంతు కర్తవ్యంగా ప్రతి ఒక్కరూ మనం చుట్టూ ఉన్న వారికి డ్రగ్స్ వల్ల కలిగే అనర్థాలను వివరించాలని, మెరుగైన సమాజం కోసం మన వంతు బాధ్యత నిర్వహించాలని, ప్రతి ఒక్కరూ ఉన్నత లక్ష్యాలను చేరుకోవాలంటే క్రమశిక్షణ, డ్రగ్స్ రహిత సమాజం అవసరమని జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి తెలిపారు.
ఇప్పుడు ప్రెసెంట్లీ మనతో పాటు, ఇప్పుడు మాతో పాటు జాయిన్ అవుతారో సర్వీస్లోకి, వాళ్ళ నుంచి మీరు విన్నారు. సక్సెస్ఫుల్గా వాళ్ళు ఒక స్థాయికి రీచ్ అయినారు. దానికి ఏం కావాలి అనేది మీకు ఎగ్జాంపుల్ లాగా చెప్పారు. దీంట్లో మనకి డిసిప్లిన్ అవసరము, మనకి కమిట్మెంట్ అవసరము, అండ్ కొన్ని చెడు థింగ్స్కి మనం వెళ్ళకూడదు. అందులో ముఖ్యమైనది డ్రగ్స్ కానీ ఇంకా ఇతరత్ర అలవాట్లు ఏవైతే ఉంటాయో వాటన్నిటి నుంచి దూరంగా ఉండి మనము ఎప్పుడైతే డిసిప్లిన్ తోటి, కమిట్మెంట్ తోటి అండ్ కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్తామో మనకి జీవితంలో ఏది అనుకున్నా సాధ్యమవుతుంది. సో దీని దీ ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో మనము International Anti Drug Abuse Day and Illicit Trafficking Day ఏదైతే మనం చేస్తున్నామో, ఏ ఒక్కళ్ళు కూడా మన సమాజంలో ఇట్లాంటి వాళ్ళు ఉండకుండా మనం చేయడమే మన బాధ్యత. మీరందరూ కూడా ఈ ఉద్యమంలో వారియర్స్ లాగా ముందుకు వెళ్ళాలి అనేదే మన మన యొక్క మేము ఎలాగో ఈ ఈ ఎంటైర్ దీంట్లో దీన్ని స్టాప్ చేయడానికి మేము యాజ్ ఆఫీసర్స్ మేము ఇన్వాల్వ్ అయ్యే ఉన్నాం. బట్ యాజ్ స్టూడెంట్స్, యాజ్ మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఎవరైతే ఉన్నారో, మీరు నిజంగా సొసైటీలో మీరు కూడా ఒక ఇంపార్టెంట్ రోల్ అనే భావనని మనం ఈరోజు రీఇటరేట్ చేసుకుంటా ఈ ఎంటైర్ దీనికి స్టాప్ పెట్టేదానికి పూర్తిగా మనము సహకరించాలని మీ అందరినీ కోరుతున్నాం.